జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. న్యూస్ అఖండ అభిమానులకు ప్రతి ఒక్కరికి, న్యూస్ అఖండాన్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజలకు, తెలుగు వాళ్ళందరికీ, ముఖ్యంగా జాతీయవాదులకి ఒక అద్భుతమైన, ఒక మహాద్భుతమైనటువంటి ఒక మంచి శుభవార్తను తీసుకువచ్చిన దీన్ని సంతోషంగా మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నా. అది కూడా వెంటనే విషయానికి వస్తా. ఆర్ఎస్ఎస్ అంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. భారతదేశంలో ఇది ఒక హిందూ జాతీయవాద సంస్థ. హిందువుల హక్కుల కోసం, హిందువులను కాపాడుకోవడం కోసం పంతొమ్మిది వందల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున ఈ ఆర్ఎస్ఎస్ను స్థాపించినారు. మీకు అర్థమవుతుందా? చాలామంది కూడా అంటే ఇప్పటికీ ఆర్ఎస్ఎస్ అంటే ఏంటి అనేది తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ విషయాలు అయితే అర్థమవుతాయని చెప్పి నేను భావిస్తా ఉన్నా. కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ గారు మన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ను మహారాష్ట్రలోని నాగ్పూర్లో స్థాపించినారు. హిందూ సమాజాన్ని బలోపేతం చేయడానికి ఆర్ఎస్ఎస్ ఈ హిందుత్వ భావజాలాన్ని వ్యాప్తి చేస్తుంది. స్వాతంత్రానంతరం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో గాంధీ హత్యకు ఆర్ఎస్ఎస్కు సంబంధం ఉండదని చెప్పేసి ఒక కుట్రతో, ఆరోపణలతో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా ఆర్ఎస్ఎస్ను నిషేధించింది. తరువాత ఎలాంటి ఆధారాలు లేని కారణంగా ఆర్ఎస్ఎస్పై ఉన్న నిషేధాన్ని అయితే ఎత్తేసింది. ఇక తర్వాత మళ్ళీ ఎమర్జెన్సీ టైం, అసలు ఎమర్జెన్సీ అనేది ఒక దారుణం. ఇందిరాగాంధీ కేవలం తన అధికార దాహం కోసం, తన అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం ఎమర్జెన్సీని అయితే విధించింది. అలాంటి ఎమర్జెన్సీ సమయంలో ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి ఆర్ఎస్ఎస్ను అప్పటి ఇందిరాగాంధీ ప్రభుత్వం మరొకసారి మళ్ళీ నిషేధించింది. మీకు అర్థమవుతుందా ఎంత కుట్ర ఈ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజలపైన, హిందూ సమాజం పైన, హిందూ సమాజం కోసం పనిచేస్తున్నటువంటి సంస్థల మీద ఎంత కుట్ర ఉందో ఈ కాంగ్రెస్ పార్టీకి దీని ద్వారా మీకు స్పష్టంగా అర్థమవుతుంది చూడండి. అలాగే పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీదు కూల్చివేత తర్వాత మళ్ళీ ఒకసారి ఆర్ఎస్ఎస్పై నిషేధం విధించినారు. కానీ అన్నిసార్లు కూడా ఆర్ఎస్ఎస్ విజయం సాధిస్తా మళ్ళీ తన కార్యకలాపాలను అయితే ప్రారంభించింది. అంటే న్యాయ పోరాటం చేస్తా మళ్ళా వాళ్ళు మళ్ళీ తిరిగి పుంజుకొని ఆ నిషేధం నుంచి మళ్ళీ బయటపడి మళ్ళీ వాళ్ళ కార్యకలాపాలను అయితే ప్రారంభిస్తూ ఉన్నారు, దాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ముఖ్యంగా హిందూ జాతీయవాద ఉద్యమంలో ఆర్ఎస్ఎస్ చారిత్రాత్మకంగా ప్రధాన పాత్ర అయితే పోషించింది. దీంట్లో సందేహమే లేదు, ప్రతి ఒక్క జాతీయవాదికి తెలిసి ఈ విషయం. అయితే పంతొమ్మిది వందల అరవై ఆరులో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్పై ఒక బ్యాన్ విధించింది. ఇది ముఖ్యమైన పాయింట్, ఇది అందరూ వినాలి, ఇది తప్పకుండా స్కిప్ చేయకుండా వినండి. అదేమిటంటే ఇకపై ఏ ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు ఎట్టి పరిస్థితుల్లో ఆర్ఎస్ఎస్ శాఖలకు వెళ్ళకూడదు, ఆర్ఎస్ఎస్తో సంబంధాలను కొనసాగించకూడదని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక బ్యాన్ అయితే విధించింది. అర్థమవుతుందా మీకు? ఆర్ఎస్ఎస్ వచ్చి రోజు రోజుకు బలపడతా ఉండడం, పైగా తమ ఓటు బ్యాంకుని అయితే కాపాడుకోవడం కోసం ఆర్ఎస్ఎస్ వచ్చి ప్రజలకు ఈ జాతీయ భావాలు నూరిపోస్తూ ఉండడంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకునింది. కావాలనే హిందూ సమాజాన్ని, హిందూ సంస్థకు, అంటే మన హిందూ సమాజం కోసం పనిచేసేటువంటి ఈ ఆర్ఎస్ఎస్కు దూరం చేయడం కోసం. అయితే ఇప్పుడు మోడీ ప్రభుత్వం ఈ విషయంలో ఒక సంచలనమైన, ఒక అద్భుతమైన, ఒక మంచి నిర్ణయం అయితే తీసుకునేది.
అదేమిటయ్యా అంటే ఆర్ఎస్ఎస్పై ఉన్న బ్యాన్ను తొలగించింది. అంటే ఇకపై ప్రభుత్వ ఉద్యోగులు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకలాపాల్లో పాలు పంచుకోవచ్చు. ఇక ఆర్ఎస్ఎస్ నిర్వహించే శాఖలకు ప్రభుత్వ ఉద్యోగులు కూడా వెళ్ళవచ్చు. ఆర్ఎస్ఎస్తో ప్రభుత్వ ఉద్యోగులు ప్రత్యక్ష సంబంధాలను నెరపవచ్చు. అర్థమవుతుంది కదా మీకు? చూడండి, ఇక దాదాపు యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈ బ్యాన్ ఎత్తేస్తా మోడీ ప్రభుత్వం అయితే ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోవడం ఇక్కడ విశేషం. అంటే ఇప్పుడు బీజేపీ పూర్తి స్థాయిలో హిందుత్వం వైపు మొగ్గు చూపుతుందన్నమాట. అర్థమవుతుందా మీకు? గతంలో మనం చెప్పిన వార్తలను దీన్ని ఒకసారి మీరు ఆలోచన చేస్తే మీకు అసలు విషయం అయితే మీకు అర్థమవుతుంది. చాలామంది చాలా రకాలుగా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు, కొంతమంది అయితే వ్యతిరేకంగా కామెంట్లు పెడతా ఉన్నారు, చాలా రకంగా జరుగుతుంది. కానీ మీ ఆలోచనకు అన్నిటికి కూడా అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక సమాధానంగా ఉంటుందని చెప్పేసి నేనైతే భావిస్తా ఉన్నా. ఇంకొక విషయం ఏంటంటే ఈ దేశం పూర్తి స్థాయిలో హిందూ మెజారిటీ దేశం. మెజారిటీ ప్రజలు ఎవరయ్యా అంటే ఖచ్చితంగా హిందువులే. కాబట్టి హిందూ సమాజానికి ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేకంగా ఎవరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దాన్ని ఖచ్చితంగా హిందూ సమాజం వ్యతిరేకించాలా. అలాగే హిందూ సమాజానికి అనుకూలంగా ఎవరైనా ఏదైనా నిర్ణయం తీసుకుంటే దాన్ని ప్రతి ఒక్కరు కూడా స్వాగతించాలా. ఇక్కడ ఏంటంటే మరొకరికి ఇబ్బంది పెట్టడం కాదు. మళ్ళీ ఏదైనా కొంతమంది అంటారు అంటే అదా ఇదా అని చెప్పేసి. నిన్న ఎవడో ఒక పనికిమాలినోడు ఈ కన్వర్ యాత్ర, అదే మీరు అనుకుంటే కావడి యాత్ర గురించి మనం వీడియో చేస్తే ఒకటి పెట్టాడు. అరే విదేశాలకు వచ్చేసి అరబ్ దేశాలకు ఇక్కడ మన దేశం నుంచే బీఫ్ ఎగుమతులు అవుతున్నాయని చెప్పి. అరే నాయన, నేను పెట్టిన వీడియో ఏంది, నువ్వు పెట్టిన కామెంట్ ఏంది, అసలు ఏమన్నా తోక తొండం ఉండదా, ఏమన్నా సంబంధం ఉందా? ఇట్లుంటుంది అనమాట మన వాళ్ళు మాట్లాడే మాటలు. కాబట్టి అలాంటి వాళ్ళందరికీ చెప్తా ఉన్నా, ఇది మా హిందూ సమాజం గురించి, ఈ దేశంలో నివసించేటటువంటి మెజార్టీ ప్రజల కోసము, వాళ్ళ కోసం ఈ నిర్ణయం తీసుకుంది. అంతేగాని ఇంకొకరిని ఇబ్బంది పెట్టాలని కాదు, ఇంకొకరిని ఏదో చేయాలని కాదు. మీకు అర్థమవుతా ఉంది కదా. కానీ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ప్రతి ఒక్కరు కూడా స్వాగతించదగిందే, ప్రతి ఒక్కరు కూడా గర్వంగా సంతోషంగా స్వీకరించదగిందే. దీంట్లో అయితే సందేహమే లే. ఈ వార్త విన్న ప్రతి జాతీయవాది అయితే హ్యాపీగా సంతోషంగా ఉంటారని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే నాలో ఆ భావనలు, ఆ ఆలోచనలు, ఆ ఫీలింగ్స్ నాలో ఉన్నాయి కాబట్టి. అర్థమవుతుందా? హ్యాపీగా ఉందా న్యూస్? హ్యాపీనా? ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ కొట్టడంతో పాటు ఇంతటి శుభవార్తను ప్రతి ఒక్క జాతివాదికి అందేలా మీకు వీలైనంత మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ప్రోత్సహించి ఆదరించి ముందుకు నడిపించండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.